వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి మూడు వందల నలభై ఒకటో పాట పాడుకుందాం. డాగునేది మాపును వేగయసు రక్తధారే, రోగికే ఔషధము బాగుగన రక్తధారే, హా దివ్య రక్తము ఆబుగవినా ఏదియు లేదుగా యేసు యొక్క రక్తధారే. పాప పరిహారము ప్రాపు యేసు రక్తధారే, సాపాపు సంహారము స్వామి యేసు రక్తధారే. హా దివ్య రక్తము ఆబుగవినా ఏదియు లేదుగా యేసు యొక్క రక్తధారే. ఇదే నా సుతీర్థము యేసు యొక్క రక్తధారే, నాదు క్షమాపణము సాధు యేసు రక్తధారే. హా దివ్య రక్తము ఆబుగవినా ఏదియు లేదుగా యేసు యొక్క రక్తధారే. నాకు సమాధానము నాదుడేసు రక్తధారే, సాకు నేను గానాను జయ యేసు రక్తధారే. హా దివ్య రక్తము ఆబుగవినా ఏదియు లేదుగా యేసు యొక్క రక్తధారే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు మనకందరికీ అనుగ్రహించిన విధానమును బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటూ ఉన్నాను. గడిచిన నలభై దినాలు లెంట్ డేస్గా మనము జరిగించుకొని దేవునికి దగ్గర కావడానికి అనేకమైన ప్రయత్నాలు మనం చేస్తూ భక్తిగా దేవునిలో ఉండడానికి ప్రయత్నం చేశాం. మరి నిన్నటి దినాన ప్రత్యేకంగా ఆయన యొక్క పునరుత్థానపు పండుగను మనము జరిగించుకున్నాం. మీరందరూ కూడా మీ సంఘాల్లో సూర్యోదయ ఆరాధనలో, అనంతరము ఆదివారపు ఆరాధనలో క్రీస్తు యొక్క పునరుత్థానమును జరుపుకున్నారని నమ్ముతూ ఉన్నాను. అయితే క్రైస్తవ విశ్వాసంలో ఈ పునరుత్థానమునకు చాలా ప్రాముఖ్యత ఉంది. కారణం ఏంటి అని అంటే, అనేక మంది జన్మిస్తూ ఉన్నారు. అనేక మంది జన్మించడం మాత్రమే కాకుండా సమాజంలో చాలా ప్రాముఖ్యమైన వ్యక్తులుగా వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క బోధలతో అనేక మంది మతాలను సైతం ప్రారంభిస్తూ ఉన్నారు. అయితే అందరూ కూడా మరణిస్తూ ఉన్నారు. కానీ ఒక యేసుక్రీస్తు మాత్రమే చరిత్రలో ఆయన జీవించడం మాత్రమే కాకుండా ఆయన మరణించడము మరణించడం మాత్రమే కాకుండా వేరే ఎవరి ప్రమేయం లేకుండా తనకు తాను పునరుత్థానం చెందడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆ విధంగా ఆయన పునరుత్థానుడు కాకపోతే అప్పటి వరకు ఆయన చేసిన ఏ పని కూడా విలువ లేకుండా పోయేది. ఆయన ఎప్పుడైతే పునరుత్థానుడు అవుతూ ఉన్నాడో అప్పుడే ఆయన చేసిన రక్షణ కార్యమునకు ఒక విలువ వచ్చింది. ఆ రక్షణ కార్యము మానవుల జీవితాల్లో నెరవేరింది. వేరే ఏ మానవునికి ఈ ఆధిక్యత లేదు. కాబట్టి యేసుక్రీస్తు పునరుత్థానుడు కావడం వలన అనేకమైన విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకొరకు ఆయన పునరుత్థానుడు అవుతూ ఉన్నాడు అనే సత్యాలను మీతో నేను పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. పాత నిబంధన గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే కొంతమంది చనిపోయినప్పుడు కొంతమంది ప్రవక్తలు వాళ్ళను బ్రతికించినట్లుగా మనం చూస్తాం. ఏలియా ఏలియా కానీ ఎలీషా కానీ అటువంటి ప్రవక్తలు చనిపోయిన వారిని లేపినట్లుగా మనం చూస్తాం. క్రొత్త నిబంధనలో కూడా యేసుక్రీస్తు ఇహలోకంలో జీవించిన కాలంలో ఆయన కూడా కొంతమంది చనిపోయిన వాళ్ళను లేపుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు పునరుద్ధానుడై వెళ్ళిపోయిన అనంతరం మేడగదిలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి కింద పడిపోయినప్పుడు పేతురు కూడా ఆయనను సజీవంగా బయటికి తీసుకుని వచ్చినట్లు మనం చూస్తాం. కానీ ఎంతమంది చనిపోయి బ్రతికింపబడినప్పటికీ వాళ్ళందరూ కూడా తిరిగి చనిపోతూ ఉన్నారు. ఒక యేసుక్రీస్తు మాత్రమే చనిపోకుండా ఇప్పటి వరకు ఇంకా సజీవంగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క పునరుద్ధానానికి ఖచ్చితమైన ప్రాముఖ్యత ఉంది. ఎందుకొరకు ఆయన పునరుద్ధానుడు అవుతూ ఉన్నాడు అనే సత్యాలను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఈరోజు రెండు కారణాలు, ఆయన పునరుద్ధానుడు కావడానికి గల రెండు కారణాలను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మొట్టమొదటిగా ఆయన ఎందుకొరకు పునరుద్ధానుడు అవుతూ ఉన్నాడు అని అంటే, ఈ లోకంలో తానే నిజమైన రక్షకుడు అని చెప్పడానికి ఆయన పునరుద్ధానం చెందుతా ఉన్నాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనే నిజమైన రక్షకుడు ఈ లోకానికి. ఈ సత్యము వాళ్ళకు తెలియజేయడం కొరకు ఆయన పునరుద్ధానుడు అవుతా ఉన్నాడు. మనకందరికీ ఆ సత్యాన్ని తెలియజేయడం కొరకు ఆయన ఇహలోకంలో జీవించి ఉన్నప్పుడే తన అనంతరము తన పరిచర్య కొనసాగించవలసిన ఆ శిష్యులకు గాని మిగిలిన వారికి గాని తన యొక్క మరణాన్ని గురించి, తన యొక్క పునరుద్ధానమును గురించి ఆయన చెప్తూ వారిని సిద్ధపరచడానికి ప్రయత్నం చేసినట్టు ఈ పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. అయితే ఆయన చనిపోయి పాతిపెట్టబడిన అనంతరము వాళ్ళు ఆ విషయాన్ని మర్చిపోతూ ఉన్నారు. తాను తిరిగి లేస్తానని చెప్పిన ఆ విషయాన్ని మర్చిపోతున్నారు. కారణం ఏంటంటే అప్పటి వరకు పునరుద్ధానం అనేది ఎవరి జీవితంలో వాళ్ళు చూడలేదు. కాబట్టి వాళ్ళకు ఆ పునరుద్ధానం అనేది ఒక క్రొత్త విషయం కాబట్టి దాని గురించిన అవగాహన లేక దాని గురించి వాళ్ళు కంప్లీట్గా మర్చిపోతూ ఉన్నారు. అందుకే లూకా సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇరవై నాలుగవ అధ్యాయము ఐదవ వచనం నుండి మనం చూస్తే అక్కడికి సమాధి దగ్గరికి కొన్ని ఆచార రీతి అయిన పనులు చేయడం కొరకు స్త్రీలు వచ్చినారు. అక్కడ వారికి ఏర్పడిన ఆ యొక్క సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ దూత మాట్లాడుతూ చెప్తూ ఉన్న మాటను మనం చూస్తూ ఉన్నాం కదా. వారు భయపడి ముఖములను నేలకు వేసి ఉండగా వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేపబడి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాటను జ్ఞాపకము చేసుకొనుడని వారితో అనిరి. అప్పుడు వారు ఆయన మాటలు జ్ఞాపకము చేసుకొనిరి. ఈ మాటలు మనం చూస్తున్నప్పుడు ఒక దూత వారికి యేసుక్రీస్తు మాట్లాడిన మాటలు జ్ఞాపకం చేసుకోమని చెప్తే తప్ప వాళ్ళు గుర్తు చేసుకోలేని స్థితిలో ఉంటూ ఉన్నారు. ఆయన ఎప్పుడు మాట్లాడినాడు అని మనం ఆలోచన చేస్తే మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో మనం చూస్తాం కదా. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టెను. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు తాను చంపబడి ఆ ఆ తరువాత పునరుద్ధానుడు కావలసిన పరిస్థితులను గురించి ఆయన వారికి చెప్తూ ఉన్నాడు. అంటే వాళ్ళను సిద్ధపరుస్తూ ఉన్నాడు. కాబట్టి వాళ్ళు వినలేదని కాదు, వాళ్ళు విన్నారు, వాళ్ళకు తెలుసు, అయినప్పటికీ దానిని వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు. అంతేకాకుండా యోహాను సువార్తలో కూడా మనం చూస్తాం కదా, యోహాను సువార్త రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి మనం చూస్తే, యేసు ఈ దేవాలయమును పడగొట్టుడి, మూడు దినములలో దానిని లేపుదనని వారితో చెప్పెను. యూదులు ఈ దేవాలయమును నలభై ఆరు సంవత్సరములు కట్టిరే, నీవు మూడు దినములలో దానిని లేపుదువా అనిరి. అయితే ఆయన తన శరీరమును దేవాలయమును గూర్చి ఈ మాట చెప్పెను. ఆయన మృతులలో నుండి లేచిన తరువాత ఆయన ఈ మాట చెప్పినది ఆయన శిష్యులు జ్ఞాపకము చేసుకుని లేఖనమును యేసు చెప్పిన మాటను నమ్మిరి. కాబట్టి యేసుక్రీస్తు వారిని ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు. అయితే ఆయన పునరుద్ధానుడైన తర్వాతనే ఆ మాటను జ్ఞాపకం చేసుకుని వారు ఆ మాటను యేసును నమ్మిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇక పేతురు మాట్లాడుతూ ఆయన చెప్తూ ఉన్న మాటను మనం చూస్తాం కదా. యేసుక్రీస్తు తాను రక్షకుడిని, ఏకైక రక్షకుడిని చెప్పుకోవడానికి ఆయన లేచాడని మనం చూస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే వారిని సిద్ధపరిచిన మాటలను మనం జ్ఞాపకం చేసుకున్నాం. దానిని గురించి పేతురు మాట్లాడుతూ ఉన్న మాటలను మనం చూస్తే అపోస్తలుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. ఆ పెంతెకోస్తు దినాన, అంటే క్రీస్తు పునరుద్ధానుడైన తర్వాత యాభైవ రోజు ఆయన మాట్లాడుతూ చేసిన ప్రసంగంలో ఆయన చెప్తూ ఉన్న ఈ మాటలు మనం చూస్తాం కదా. రెండవ అధ్యాయము ఇరవై ఇరవై మూడు నుండి మనం చూస్తే, దేవుడు నిశ్చయించిన సంకల్పము ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను. ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను, నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడి పార్శ్వముననున్నాడు గనుక నేను కదల్చబడను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన మాట్లాడిన మాటలు, మీరు ఆయనను చంపినారు అనే మాట పౌలు పేతురు భక్తుడు ఆ పెంతెకోస్తు దినాన వారికి ప్రసంగంలో చెప్తా ఉన్నాడు. ముప్పై ఆరో వచనంలో కూడా మనం చూస్తాం కదా, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇజ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను. కాబట్టి ఆయన ఒక్కడే నిజమైన రక్షకుడు అని తెలియజేయడం కొరకు యేసుక్రీస్తు మరణంలో నుండి లేచాడు. కాబట్టి ఆయన లేవడానికి కలిగిన మొదటి కారణము తానే నిజమైన రక్షకుడని తెలియజేయడం కొరకు. ఇక రెండవ కారణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై మూడు నుండి మనం చదువుకుంటే, రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి, అది అతనికి ఎంచబడినని అతని నిమిత్తము మాత్రమే కాదు గాని మన ప్రభు అయిన యేసును మృతులలో నుండి లేపిన వాని యందు విశ్వాసం ఉంచిన మనకును ఎంచబడునని మన నిమిత్తము కూడా వ్రాయబడెను. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండవ కారణము ఆయన ఎందుకొరకు పునరుద్ధానుడవుతూ ఉన్నాడు అనేది పౌలు భక్తుడు చెప్తూ మనం చూస్తే, మనము నీతిమంతులుగా తీర్చబడము కొరకు. ఇక్కడ ఆయన చెప్తున్న మాట అదే, మన అపరాధముల నిమిత్తము ఆయన అప్పగింపబడుతూ ఉన్నాడు, మనము నీతిమంతులుగా తీర్చబడడానికి ఆయన లేపబడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పటి వరకు బైబిల్ గ్రంథమే చెప్తూ ఉన్న మాట, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అదే మాత్రమే కాకుండా బైబిల్ చెప్పే మాట, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. అయితే అవేమీ లేకుండా మనం దేవునికి దూరం అయిపోయి చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు మనలను నీతిమంతులుగా చేసి మనలను ఎల్లప్పుడూ కూడా దేవునితో జీవింపజేయడం కొరకు ఆయన పునరుద్ధానుడవుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఎందుకొరకు పునరుద్ధానుడవుతూ ఉన్నాడు అనే విషయంలో రెండు కారణాలను, రెండు సత్యాలను ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాం. దేవుని చిత్తమైతే రాబోయే రోజుల్లో మరికొన్ని సత్యాలను జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభువా మా జీవితాల్లో అనుగ్రహించిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, నీ పునరుద్ధానమును ప్రభువా మేము జ్ఞాపకం చేసుకుంటూ, ఎందుకొరకు మరణంలో నుండి లేస్తూ ఉన్నావో మేము జ్ఞాపకం చేసుకొని వాటి ద్వారా మాకు కలిగే ప్రయోజనాలను మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. వినిన వాక్యమును మా హృదయాల్లో మీరే భద్రపరిచి ఫలింపజేయండి. నీ వాక్య ప్రకారము మా జీవితాన్ని మలుచుకున్నటకు కృప దయచేయమని వేడుకుంటూ, నేటి మా పని పాటల్లో ప్రయాణాల్లో కృప చూపించి క్షేమకరంగా నడిపించి, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించుటకు కృప దయచేయమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమెన్.